బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు అనంత్ భాయ్ ద్వారా లైవ్ ఎపిసోడ్లో 1398 లైవ్లో బేహద్ జ్ఞానమును అందిస్తూ ఉన్నారు. ఈ ఎపిసోడ్లో పూర్తిగా మంచి మెసేజ్ ఇవ్వబోతూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము ఏదైతే వస్తువుల గురించి సమాచారం, రెండోది ఏమిటంటే బాపూజీ బేస్ని చేసుకొని పరం శాంతిని పెట్టుకొని మనం మంత్రం ద్వారా చేస్తున్నటువంటి సాధన అనేది మనకు వివరణ అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఎక్కడైతే జ్ఞానం లభించిందో అక్కడ మీరు సదా సాధనలో ఉండండి. ఏదైతే మీరు బాపూజీ జ్ఞానాన్ని లైక్ చేసి షేర్ చేస్తారో మంచి సేవ అనేది అవుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే దివ్య ఆత్మలకు మరి ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత జ్ఞానంను ఛానల్ని ఎంతో ఉన్నది. ప్రపంచం యొక్క శాంతి గురించి మరి ట్రంప్ కూడా కొంచెం అమెరికా అధ్యక్షుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రపంచంలో శాంతి ఉంటుందని ఆశ మరి అందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. పీస్ మేకింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. జరిగితే మంచిదే. కొంతమంది తీవ్రవాదులు వెనక్కు పంపారు కాదు, కొద్దిమంది ఇజ్రాయెల్ ప్రజలను వెనక్కి ఇచ్చేశారు. మరి కొంతమందిని ఇంకా మిగిలి ఉన్న వారిని ఏది జరగాలో అది జరుగుతుంది. ప్రస్తుతానికి మనము మానసిక రోగంపై లోతైన చర్చ అనేది ఇక్కడ తెలుసుకుందాము. నిన్నటి ఎపిసోడ్ గురించి మీరు చాలా నేర్చుకున్నారు అని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మనము గొప్ప విషయాన్ని మాట్లాడబోతూ ఉన్నాం. ఇక్కడ ముఖ్యమైన విషయము వినటం అర్థం చేసుకోండి. పరమ సత్యమైనటువంటి జ్ఞానము, పరమ సత్యం, దీన్ని మించిన విషయం ఇంకొకటి లేదు. ఇప్పుడు ఈ యొక్క టాపిక్లో మానసిక రోగం అంటే ఏమిటి, మరి ఈ మానసిక రోగానికి మందేంటి, ఇక్కడ విషయం కాకభూషుండి యొక్క ఉపదేశం కూడా ఇందులో ఉన్నది. ఈరోజు మనం దాన్ని నేర్చుకుందాము, అర్థం చేసుకుందాము అంటూ ఉన్నారు అనంతుభాయ్. మానసిక రోగము అనే విషయం చాలా డీప్ది. దీని గురించి మనం మరింత లోతుగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే మనం అర్థం చేసుకోకపోతే మనం దీంట్లోనే ఈ ప్రపంచంలో చిక్కుకుపోతాము. మొదటి రెండు నిమిషాల్లో మనము మానసిక రోగం గురించి చెప్పుకుందాము, అప్పుడు అర్థమవుతుంది టాపిక్ గురించి.
ఆత్మ లోతుగా అనుభవము పొందాలి అంటే ఆత్మ గురించి కూడా డీప్ నాలెడ్జి కావాలి. మీకు ఎలా అర్థమవుతుంది అనే విషయం తెలుసుకోండి. కాకభూషణ్జీ దీన్ని కేవలం రోగం అనరు అని అంటూ ఉన్నారు. మనిషి యొక్క చైతన్యమును అత్యంతమైన సూక్ష్మమైన వ్యాధి అని చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత గొప్ప మాట చెప్పారు. అంటే మనిషి యొక్క చైతన్యమును సూక్ష్మమైన వ్యాధి అంటుకుంటూ ఉంటుంది. ఇదే మానసిక రోగంగా అవుతుంది. అందుకనే బాపూజీ కూడా మాటి మాటికి చెప్తూ ఉంటారు, సూక్ష్మ శరీరంలో రోగానికి కారణాలు ఉంటాయి, కారణ శరీరంలో జన్మకు కారణాలు ఉంటాయి అని చెప్పారు. ఇది చాలా చాలా లోతైన విషయం ఆలోచిస్తే. ఇక్కడ తులసీదాస్ కూడా కొన్ని పదాలను చెప్పడం జరిగింది. అనుభవము ఇక్కడ చాలా ముఖ్యమైనది అని అంటూ ఉన్నారు. మరి ఇంకా లోతుగా వివరిస్తాం. అయితే చిన్న విషయం, మరి విన్న విషయాలు మీరు అర్థం చేసుకోండి, ధారణ చెయ్యండి. ఇకపోతే మానసిక రోగం యొక్క మూల కారణం ఏంటి? ఇది ఫస్ట్ పాయింట్. మానసిక రోగము జహతే దుఃఖ ఉపజహతోగా అంటే ఏదైతే ఇక్కడ మనకు తులసీదాస్ రాసినటువంటి రామచరిత్ర మానసులో నుండి తీసుకోవటం జరిగింది. అంటే దీని యొక్క అర్థము, ఆ దోహే యొక్క అర్థము, ఓ తాత, మనసుకు అనేక రోగాలు ఉన్నాయి, వాటి నుండి లెక్కలేనన్ని దుఃఖాలు పుడతాయి. వీటన్నిటికీ మూల కారణం మోహం మరియు ఆసక్తి. మోహము మరియు ఆసక్తి నుండే లెక్కలేనన్ని దుఃఖాలు పుడతాయి అని చెప్తూ ఉన్నారు. అనేక రోగాలు పుడతాయి అని. మోహం మరియు ఆసక్తి మనసు ముందు మనసుకు అంటుతూ ఉంటుంది. ఇదే పెద్ద భవరోగం అన్నమాట. ఆసక్తి వచ్చినప్పుడు మోహం కలుగుతుంది. మోహం అనేది మనసుకు మూలమైన వ్యాధి అని కాకభూషుండి అంటూ ఉన్నారు. మనసు యొక్క మూలం ఏదైతే ఉందో అది ఒక వ్యాధిలాగా చెట్టు మొత్తం కూడా పాకుతూ ఉంటుంది. చెట్టు వేరు నుండి కొమ్మలు ఎలా వస్తాయో మోహం నుండి అనేక మానసిక వికారాలు పుడతాయి. మోహం అంటే బుద్ధిని బంధించే ఆసక్తి. బుద్ధిని బంధించే ఆసక్తి మానసిక రోగాల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. బుద్ధిని బంధించే ఆసక్తి అంటే ఎలా ఉంటుంది? ఇక దీని గురించి ముందు విందాము అంటూ ఉన్నారు అనంతబాయి. మోహం నుండి పుట్టే వికారాలు.
మోహం అంటే నాకు కావాలి అనే వృత్తి. కోరిక తీరనప్పుడు కోపం వస్తుంది. కోరిక తీరినప్పుడు లోభము, లాలసత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. తీరనప్పుడోనో కోపం వస్తుంది, తీరితేనో లోభము వల్ల లాలసత్వం ఇంకా ఇంకా కావాలని పెరుగుతూ ఉంటుంది. అంటే కోల్పోయే భయం ఉన్నప్పుడు భయం వస్తుంది. అంటే కోరిక తీరింది, సంపాదించాం, ఈ పోతాయి, కోల్పోతామేమో అని భయం కలుగుతూ ఉంటుంది. ఈ నాలుగు విషయాలు చూడండి, ప్రతి ఒక్కరిలో కొత్త గొప్ప పర్సంటేజీ ఈ లక్షణాలు కనపడుతూనే ఉంటాయి. ఈ విధంగా మోహం నుండి వచ్చే ఫలాలు కామ, క్రోధ, లోభ, మోహ, ఈర్ష, అభయ, అసూయ, భయం, గర్వం మొదలైనవన్నీ కూడా మోహం నుండి అన్నీ వచ్చేవి, ఒక్కటొక్కటిగా పుడుతూ ఉంటూ ఉంటాయి. మానసిక రోగాలు శారీరక రోగాల కంటే ఎందుకు లోతైనవి అంటే, మానసిక రోగాలు శరీర రోగాల కంటే ఎందుకు లోతైనవి అని అంటే, మానసిక రోగం శరీరానికంటే కూడా మరి లోతైనగా, అంటే లోపల చితి శరీరాన్ని తగలబెడితే చింత అనేది మొత్తాన్ని తగలబెడుతుంది అంటూ ఉంటారు కదా, జీవితాన్ని తగలబెడుతుంది అని. శరీరాన్ని కోసేసినా కూడా ఆ యొక్క విత్తనం లాంటిది మీ లోపల దూరే ఉంటుంది. అంటే ఏంటి, సూక్ష్మ శరీరంలోనూ కారణ శరీరంలోనూ రికార్డింగ్ అయి ఉంటుంది. నువ్వు తర్వాత శరీరం తీసుకున్నా కూడా తర్వాత శరీరంలో కూడా అది వస్తూ ఉంది. ఇది నిన్ను వదలదు. చిన్న వదలనటువంటి వ్యాధి విచ్ఛిన్నం చేసే వరకు వదలదు. ఈ రోగం నిన్ను విచ్ఛిన్నం చేసినా కూడా అది వదలదు. నీ శరీరం వదిలిపెట్టినా కూడా అది వదిలిపెట్టదు. అనంత జన్మల వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. దీని గురించి స్కూల్లో క్లాసులో కూడా చెప్పరు. స్థూలమైన విద్యల్లో ఇవి నేర్పరు. ఎంత గంభీరమైన విషయము, ఎంత దివ్యమైన విషయమో ఆలోచించండి. ఎవరైతే తమను తాము ప్రశ్నించుకుంటారో, ఎందుకు నేను దుఃఖిస్తున్నాను, నాకెందుకు దుఃఖం కలుగుతుంది అనే మాట మీ మనసులో ఉంటే తప్పకుండా దానికి జవాబు అనేది వస్తుంది. రోగి స్వయంగా ఆరోగ్యంగా భావించటం మానసిక రోగాలు శరీర రోగాల కంటే ఎందుకు లోతైనవి అనేది తెలుసుకోవాలి. శరీర రోగం కనిపిస్తుంది, చికిత్స చెయ్యొచ్చు, కానీ మనసు యొక్క రోగం అదృశ్యమైనది. రోగి స్వయంగా ఆరోగ్యంగా ఉన్నట్లు భావిస్తాడు అని కాకభూషుండి చెప్తూ ఉన్నారు. మనసు యొక్క రోగము తన రోగాన్ని రోగంగా అంగీకరించదు. అదే అతిపెద్ద విడ్డూరం కూడా. శరీరం రోగం ఇతరులకు కూడా కనిపిస్తుంది, శారీరక రోగం ఇతరులకు కనపడుతుంది, కానీ మనసు యొక్క రోగం అంతర్గత జ్వాలగా మారి ఆత్మను నెమ్మదిగా కాల్చివేస్తుంది. ఇదే అతిపెద్ద ఆశ్చర్యకరమైన విషయం. శారీరక రోగం ఇతరులకు కూడా కనిపిస్తుంది, కానీ మనసు యొక్క రోగం అంతర్గతంగా జ్వాలలా మారి ఆత్మను కూడా కాల్చివేస్తుంది. బుద్ధి సంస్కారాలను, జీవితాన్ని కాల్చివేస్తుంది. మరి ఇది పరమ సత్యం. నువ్వు అయితే బేహద్దు ఆత్మవు, దివ్య ఆత్మవు అని అనుకుంటున్నావు. ఆత్మ అవినాశి కదా, కానీ ఇక్కడైతే ఆత్మ కాలిపోతుందని మరియు చెప్తూ ఉన్నారు కదా. అంటే ఆత్మను ఎవరు కాల్చలేరు, అజరమర అవినాశి అంటారు. గీతలో కూడా చెప్పారు కదా, ఆత్మ మంటల్లో కాలిపోదు, నీళ్ళల్లో తడవదు, ఎండకు ఎండిపోదు అని, కరిగిపోదు, అరిగిపోదు అని. మరి ఆత్మను ఎవ్వరు నరకలేరు అంటారు, ఆత్మకు అది చేయలేరు అని అంటున్నప్పుడు మరి దుఃఖము అగ్ని అంతరాత్మ యొక్క జ్వాలగా మారి ఆత్మను నెమ్మదిగా కాల్చివేస్తుంది. ఆత్మ యొక్క శక్తి క్షీణత. నేను ఈరోజు ఒక విషయం మీకు వేరే వారి యొక్క టాపిక్ నేను చెప్తూ ఉన్నాను. ఒక బీకే సోదరిని ఇంటర్వ్యూ చేసి ఆమెని మాట్లాడలేని, జవాబులు లేని పరిస్థితి తీసుకొని వచ్చాడు. ఎందుకంటే బీకే వాళ్ళు శాస్త్రాలను చదవలేరు, వాళ్ళకు శాస్త్రాలన్నీ రాంగ్ అని చెప్పటం వల్ల వాళ్ళు అర్థం చేయించలేకపోయారు. ఎంత గందరగోళం గురైందంటే ఆమె ఇంకొక అక్కయ్యను, దీది మీరు రండి, దీనికి మీరు జవాబు చెప్పండి, మీరు జవాబు ఇస్తే బాగుంటుంది అని అడగటం వీడియోలో అంతా రికార్డింగ్ అయిపోయింది. ఆ ఇంటర్వ్యూ చేసిన సోదరుడు ఆ వారిని ఆట పట్టిస్తూ ఉన్నాడు. సరే పర్వాలేదు, అదే అతి పెద్ద మరి విషయం అన్నమాట. వాళ్ళకు తెలియదు కదా. ఇక్కడ మనము శారీరక రోగం ఇతరులకు కూడా కనిపిస్తుంది అనే విషయం చెప్తున్నాం కదా. మనసు యొక్క రోగం అంతర్గతంగా జ్వాలల మరి ఆత్మను నెమ్మదిగా కాల్చివేస్తుంది అంటే కాలిపోయిన ఆత్మే కదా. ఈ రోజు కూడా భూతాలు ప్రేతాలుగా తిరుగుతూ ఉన్నారు ఆత్మలు. ఆత్మ యొక్క శక్తి తగ్గకపోతే ఆత్మ లోపల నుండి తన సూక్ష్మ శరీరం, కారణ శరీరం అంతా ఇలా కాలిపోకుండా ఉంటే, ఆత్మ యొక్క శక్తి నష్టపోతే అందరూ ఇక్కడే దేవాత్మలుగా, దివ్య ఆత్మలుగా ఉండేవారు. రాక్షసులు ఎవరు ఏర్పడేవారు కాదు కదా. ఇంత కలియుగం వచ్చేది కాదు, ఇన్ని దుఃఖాలు కూడా పుట్టేవి కావు. పరమాత్మ కూడా ఎప్పుడో వ్యాక్యూమ్ చేసేసాడు, ఎప్పుడో మార్పు చేసేవాడు. కానీ కాలిపోయిన ఆత్మల కారణంగా ఈ ప్రపంచం మరింత చెడిపోయింది, జ్ఞానం లేదు, అజ్ఞానం అనే అంధకారంలో ఉన్నారు. కాలిపోవటం అంటే అగ్ని రావటం లేదు కాదు, చాలా విషయాలు వల్ల మనిషి కాలిపోతూ ఉంటాడు. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము, వైరము, ద్వేషము, వాసన, ప్రతి దానికోసము మనిషి వెంపర్లాడుతూనే ఉంటాడు, కాలిపోతూ ఉంటాడు, కాలిపోతూనే ఉంటుంది ఆత్మ. వ్యవహారం, సంస్కారాలు, లోభము, కోపం, ఆత్మ కాలిపోతుంది అని వాళ్ళు రాశారు. కాలిపోవడం అంటే ఏంటి అంటే స్థూలమైన అగ్ని కాదు, లోపల లోపల మనసు తినేయటం. అతని లోపల ఉన్న ఆత్మ యొక్క అనంత సూర్యుల ప్రకాశం నెమ్మదిగా ప్రతిరోజు డిమ్ అయిపోతూ ఉంటుంది. ఆత్మ పవర్ తక్కువైపోతూ ఉంటుంది. అంటే ఏంటి, 0 what bulb లాగా మారిపోతుంది. అనంత సూర్యుల శక్తి ఉన్నటువంటి ఆత్మ 0 వోల్టేజ్ లాగా అయిపోతుంది. అంటే ఇక్కడ కూడా మానసిక రోగం మరియు శారీరక ప్రభావం ఎలా ఉంటుందో అనేది తులసీదాసు సూక్ష్మ మనస్తత్వ శాస్త్రం నుండి పాయింట్ మనం నెక్స్ట్ తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.